Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి మన యొక్క ఏపీ సర్కార్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఈ పథకాలు అమలు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే జనవరి నుంచి అమలు చేయబోయే పథకాలు ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు మహిళల కోసం కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారండి. అయితే ఆ పథకాలు ఏంటి అని మనం చూసుకున్నట్లయితే కనుక, మనం గతంలో సూపర్ సిక్స్లో మనకు మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పిస్తామని గత కొన్ని రోజులుగా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు చెబుతున్నారు. అయితే ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారా అని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో ఎవరైతే మహిళలు అర్హత కలిగి ఉంటారో వారందరికీ కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ప్రయాణించగలిగినటువంటి సౌకర్యాన్ని మన యొక్క ప్రభుత్వం వారు తీసుకుంటున్నారు. సో ఈ పథకంలో భాగంగానే మనకు ఈ యొక్క ఉగాది పండుగకు ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. సో మనకు ఈ ఉగాది పండుగ కానుకగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అమలు చేయబోతున్నట్లుగా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. సో మనకు ఇన్ని రోజుల నుంచి ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారా అని చాలామంది ఎదురు చూస్తూనే ఉన్నారు. మన పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ అలాగే కర్ణాటకలలో ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అయితే ఉంది. సో మనకు ఏపీలో కూడా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. అలాగే మహిళలకు అమలు చేయబోయే మరో పథకం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకం అండి. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పథకం ఇది. సో గతంలో మనకు అమ్మఒడి పథకంగా ఈ పథకాన్ని ప్రారంభించారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తల్లికి వందనం అనే పథకంగా పేరు మార్చి ఈ పథకానికి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు హామీ ఇవ్వడం జరిగింది. సో ఒకటవ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క తల్లుల ఖాతాల్లో అయితే ఈ పథకాన్ని జమ చేయబోతున్నారండి. సో ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు కూడా రీసెంట్గా మనకు అమలు చేయడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు సిద్ధం చేస్తున్నారు. సో మనం కనుక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క విద్యార్థి కూడా డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉండాలనే నిబంధన అయితే ఉంది కదా. సో మనకు ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేసేదానికి అవకాశం ఉంది అని మనం చూస్తే కనుక జూన్ నెలలో విడుదల చేసేందుకు ఆస్కారం అయితే ఉందండి. సో మనకు ఎందుకు అంటే కనుక విద్యార్థులకు సంబంధించి ఇయర్ ఎండింగ్ అయిపోతుంది కనుక వారి యొక్క హాజరు అనేది డెబ్బై ఐదు శాతం విద్యార్థులు కలిగి ఉన్నారా లేదా అనే దానిపై మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు క్లియరెన్స్ అయితే తీసుకొని మనకు జూన్ నెల లేకపోతే ముందు నెలల్లో విడుదల చేసేందుకు అవకాశం అయితే ఉంది. అయితే మనం కనుక గమనించినట్లయితే ఆల్రెడీ విద్యార్థుల దగ్గర బయోమెట్రిక్ అనేది తీసుకుంటున్నారు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి. సో దీనికి ఈ పథకానికి సంబంధించి మనకు విధి విధానాలు కూడా విడుదల చేయాల్సి ఉంది. ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మనకు త్వరలోనే విడుదల చేస్తారు. ఈ పథకంలో ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ముందుకొస్తున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే నూతన సంవత్సరంలో మరొక పథకం అమలు చేయబోతున్నారండి. అయితే ఆడబిడ్డ నిధి పథకం ఎవరైతే మహిళలు పంతొమ్మిది సంవత్సరం నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగి ఉంటారో వారందరి ఖాతాల్లో నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో భాగంగా సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేశారండి. మహిళల యొక్క డెవలప్మెంట్ కోసం ఈ డబ్బులు ప్రతి నెల వారి ఖాతాల్లో నేరుగా జమ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనకు సంవత్సరానికి పంతొమ్మిది వేల రూపాయలు జమ అవుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ పథకాన్ని కూడా మనకు అమలు చేయడానికి కొంచెం సమయం అయితే పడుతుంది. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర బడ్జెట్ లోలో ఉంది కనుక ఈ పథకాన్ని కూడా ఆలస్యంగా అమలు చేసేందుకు వీలుందని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మహిళలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.